Friends, welcome the free earn. ఈ వీడియోలో వచ్చి నేను గివ్ అవే ప్లాన్ చేస్తున్నానండి. అంటే మీకు గివ్ అవే ఎలా ఇస్తాను, మీరు ఎలా అంటే గివ్ అవేలో ఎలా ఇది కావాలి అనేది నేను పూర్తిగా వివరంగా చెప్తాను. అలాగే ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నా ఛానల్ వచ్చి Free earn కాబట్టి నేను ఫ్రీగా ఉండే ఆఫర్లు ఒక్కటే చెప్తుంటాను. అవి ఎన్నాళ్ళు వర్క్ అవుతాయో తెలియదు కాబట్టి మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకుంటే నోటిఫికేషన్ అనేది వస్తుంది. నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీరు కొంచెమన్నా ఆ ఆఫర్ ఎండ్ అయ్యే లోపల కొద్దిగా మీరు ఎర్న్ చేసుకోగలుగుతారు. ఇది నా channel friends, free earn channel. ఇక్కడ వచ్చి నాకు 135 నంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అలాగే నేను 169 వీడియోస్ అనేది అప్లోడ్ చేశాను ఇంతవరకు. నేను ఛానల్ స్టార్ట్ చేసి 2 మంత్స్ అవుతుంటుంది. అలాగే ఈ గివ్ అవే ఎలా మీరు ఎలా విన్ కావాలి దీని గురించి నేను అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. మీరు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే నా ఛానల్ అనేది గ్రోత్ ఏం లేదు ఫ్రెండ్స్, అస్సలు వ్యూస్ రావడం లేదు. Free earn అంటే క్రిప్టో కరెన్సీ ఒకటే ఫ్రీగా ఎర్న్ చేస్తుంటాం కాబట్టి క్రిప్టో కరెన్సీకి ఫ్యూచర్ అనేది ఉంటుందని నేను అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు మనం 1 రూపాయి ఎర్న్ చేస్తే ఫ్యూచర్లో దాని వాల్యూ చాలా పెరగచ్చు, అలా అనమాట. అందుకోసమే మనము ఇన్వెస్ట్ చేస్తుంటాం, ఇన్వెస్ట్ చేసి లాస్ అయిపోతుంటాం ఫ్రెండ్స్. అలా లాస్ కాకూడదు, ఎవరు ఇన్వెస్ట్ చేయకోకుండా క్రిప్టో కరెన్సీని ఫ్రీగా ఎర్న్ చేసుకోవాలి, ఇన్వెస్ట్ చేసి లాస్ అయి బాధపడకూడదు అని నేను ఈ ఛానల్ అనేది పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, ఇది నా గివ్ అవే వచ్చి నా ఛానల్ గ్రోత్ కోసం ఇస్తున్నా ఫ్రెండ్స్. మీరు ఫేస్బుక్లో కానీ, మీరు ఫ్రెండ్స్కి కానీ, ఫ్యామిలీ మెంబర్స్కి కానీ షేర్ చేయండి. సబ్స్క్రైబర్స్ పెరిగినట్లల్లా నేను గివ్ అవే ఇచ్చేది కానీ పెంచుతూ ఉంటానన్నమాట. ఇప్పుడు మీకు గివ్ అవే నేను ఏమిస్తాను, మీరు ఎలా దాన్ని గెలవాలో నేను ఇప్పుడు చెప్తాను మీకు క్లియర్గా. నేను బైనాన్స్ అనేది ఓపెన్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ ఇక్కడ పైన బైనాన్స్ ఓపెన్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుంది కదా, పైన 3 డాట్స్ అనేది ఉంటుంది. అక్కడ క్లిక్ చేయగానే మీకు ఇక్కడ బైనాన్స్ ఐడి అనేది ఉంటుంది. ఇది బైనాన్స్ ఐడి అనమాట. ఇది మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకు కామెంట్ సెక్షన్లో నాకు బైనాన్స్ ఐడిని సెండ్ చేస్తే నేను వాళ్ళు విన్ అయితే వాళ్ళకి నేను ఇచ్చే గివ్ అవేని వాళ్ళకి సెండ్ చేస్తానన్నమాట బైనాన్స్ ఐడి ద్వారా.
అలాగే చాలామందికి బైనాన్స్ అకౌంట్ లేకపోవచ్చు, చాలామంది ట్రస్ట్ వ్యాలెట్ వాడుతుంటారు. బైనాన్స్ అకౌంట్ లేకపోయినా వాళ్ళు ట్రస్ట్ వ్యాలెట్ అనేది వాడుతుంటారు. వాళ్ళు ట్రస్ట్ వ్యాలెట్లో కాయిన్, నేను ఆ కాయిన్ గివ్ అవే ఇస్తున్నానో ఆ కాయిన్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళు రిసీవింగ్ అడ్రస్ వచ్చి నాకు సెండ్ చేస్తే దానికి వాళ్ళ అడ్రస్కి నేను ఈ కాయిన్స్ అనేది నేను ఎంత ఇస్తున్నా గివ్ అవే అంత క్లియర్గా చెప్తాను, అది సెండ్ చేస్తాను అనమాట. నేను వచ్చి BTTC coin అనేది గివ్ అవేగా ఇస్తున్నానండి. ఇది వచ్చి నేను 1 lakh coins అనేది గివ్ అవేగా ఇస్తాను. ఒకరికే ఇస్తా ఫ్రెండ్స్, ఎంతమంది అన్నా కామెంట్ చేయండి. ర్యాండమ్గా ఒకరిని సెలెక్ట్ చేసి వాళ్ళకి గివ్ అవే ఇస్తాను. అది ఎలా అంటే వాళ్ళ చీటీల ద్వారా లేకపోతే వేరే విధంగా ఎలాగో అట్లా నేను సెలెక్ట్ చేస్తాను. ఒక్కరిని సెలెక్ట్ చేసి వాళ్ళకి 1 lakh BTTC coins give అవేగా ఇస్తాను. దీని వాల్యూ చాలా తక్కువ ఉండొచ్చు, ఇది ఫ్యూచర్లో దీని వాల్యూ పెరుగుతుందని నేను ఈ కాయిన్ సెలెక్ట్ చేసుకున్నాను. ఎందుకంటే ఈ కాయిన్ ప్రాజెక్ట్ వర్క్ అంటే ప్రాజెక్ట్ చేసేవాళ్ళు, ఈ కాయిన్ మీద పనిచేసే వాళ్ళు టీము అనేది స్ట్రాంగ్గా ఉందన్నమాట. అది స్ట్రాంగ్గా ఉంది. ఈ కాయిన్ వచ్చి చాలా స్ట్రాంగ్ టీం ఉంది. ఈ కాయిన్ ఫ్యూచర్లో కాస్ట్ పెరుగుతుంది, వాల్యూ పెరుగుతుందని నేను ఈ కాయిన్ సెలెక్ట్ చేసుకొని ఈ కాయిన్ 1 lakh coins give అవేగా ఇస్తున్నానండి. అలాగే మీరు ట్రస్ట్ వ్యాలెట్లో ఈ కాయిన్ అడ్రస్ ఎలా సెండ్ చేయాలో మీకు క్లియర్గా ఇప్పుడు వివరిస్తాను. నేను ట్రస్ట్ వ్యాలెట్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేసినప్పుడు పిన్ అడుగుతుందండి, దానికి స్క్రీన్లో మీకు కనపడదు, ఇది సెక్యూర్గా సేఫ్టీగా ఉంటుంది కాబట్టి. నేను ఇక్కడ వచ్చి కిందకి వెళ్తున్నాను ఫ్రెండ్స్. కిందకి వెళ్ళిన తర్వాత మెగా crypto అనేది ఉంటుంది. ఇక్కడ మనము BTT ఇలా సెలెక్ట్ చేస్తేనే మనకు ఇక్కడ నేను ఆల్రెడీ ఉంది కాబట్టి నాకు చూపిస్తుంది. అంటే ఇక్కడ నేను బ్లూ కలర్లో ఇంటూ ఇట్లా పెట్టుకున్నా కాబట్టి ఇది చూపిస్తుంది అనమాట. మీకు ఇలా చూపించకపోతే మీరు ఏం చేయాలంటే ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేయగానే ఇక్కడ నెట్వర్క్ అనేది మీరు చూసుకోవాలి. నెట్వర్క్ వచ్చి బైనాన్స్ స్మార్ట్ చైన్ అనేది పెట్టుకోండి. తర్వాత వచ్చి ఈ అడ్రస్ ఎలా మీరు ఇక్కడ అడ్రస్ ఎలా ఇవ్వాలో నేను ఇప్పుడు మీకు చెప్తాను. నేను క్రోమ్ అనేది ఓపెన్ చేస్తున్నాను. క్రోమ్ ఓపెన్ చేయగానే మీకు ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఇది నేను చూపిస్తాను మీకు. క్రోమ్ ఓపెన్ చేయగానే మీకు ఫస్ట్ ఇలా ఓపెన్ అవుతుంది కదా, ఇక్కడ వచ్చి ఫస్ట్లో మీరు కాయిన్ గీకో అని మీరు కొట్టాల్సి ఉంటుంది. ఇక్కడ వస్తుంది కదా ఫ్రెండ్స్, ఫస్ట్లో ఇదే అనమాట. ఇలా వచ్చితే ఇక్కడ మనం సెర్చ్ బార్లో వచ్చి BTTC అని సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్లో వస్తుంది కదా ఫ్రెండ్స్, అదే అనమాట. BTTC అని ఫస్ట్లో ఇది వచ్చింది కదా, ఇదే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. దాని మీద క్లిక్ చేశాను. సేమ్ కాస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఇది 60556 అనేది మనకు బైనాన్స్లో కానీ ఇదే కాస్టే ఉంది. ఇక్కడ ఇదే చూపిస్తుంది కాబట్టి ఇదే కరెక్ట్ కాయిన్. ఇలా కిందకి వెళ్ళగానే మీకు ఇక్కడ కాంట్రాక్ట్ అని ఉంది కదా, ఇక్కడ ఈడొచ్చి మనకు TRX address అనేది చూపిస్తుంది. అంటే ఈ కాయిన్ మనం TRX నుంచి కానీ సెండ్ చేయొచ్చు. 3 డాట్స్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ 3 డాట్స్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. మీరు క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ బైనాన్స్ స్మార్ట్ చైన్ అడ్రస్ ఉంది కదా, ఇక్కడ కాపీ చేయండి, మనకి కాపీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేసి పిన్ అడుగుతుంది ఫ్రెండ్స్. ప్రతిసారి ఓపెన్ చేసినప్పుడు ట్రస్ట్ వ్యాలెట్ సెక్యూర్గా ఉంటుంది కాబట్టి పిన్ అడుగుతూనే ఉంటుంది. పేస్ట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఆటోమేటిక్గా మనకి కాయిన్ అది అడ్రస్ అంతా వచ్చేస్తుంది అనమాట. ఇంపోర్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ వచ్చి మీరు రిసీవింగ్ మీద క్లిక్ చేస్తే ఈ అడ్రస్ అనేది సెండ్ చేయాల్సి ఉంటుంది. మీరు వచ్చి బైనాన్స్ ఉండేవాళ్ళు బైనాన్స్ ఐడినే సెండ్ చేయండి. ఎందుకంటే ట్రస్ట్ వ్యాలెట్కి కాయిన్స్ సెండ్ చేసేటప్పుడు ఛార్జెస్ అనేవి పడతాయి. 20,000 కాయిన్స్ ఏమో ఛార్జెస్ ఉన్నాయి అనుకుంటున్నాను నేను. BTTC coins 20,000 coins అనేవి ఛార్జెస్గా పడతాయి మనకి. మీకు ఇస్తా గివ్ అవేలో కట్ అయ్యి మిగతా వస్తాయన్నమాట. అలా కాకుండా మీరు బైనాన్స్ ఐడిని సెండ్ చేస్తే నేను బైనాన్స్ ఐడికి కరెక్ట్గా పంపిస్తాను. మీరు ఈ గివ్ అవే నేను ఎప్పుడు ఇస్తాను అనేది కానీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. గివ్ అవే అనేది నేను ఈ మంత్ ఎండ్ 30వ తారీఖు నేను గివ్ అవే అనేది ఇస్తాను. ఒక వ్యక్తిని సెలెక్ట్ చేసి ఎంతమంది అన్నా చూడని ఫ్రెండ్స్, ఎంతమంది అన్నా చూడని కామెంట్స్ చేసిన వాళ్ళని నేను సెలెక్ట్ చేసుకుంటాను అనమాట. అంటే వాళ్ళ అడ్రస్ని, బైనాన్స్ ఐడిని, లేకపోతే ట్రస్ట్ వ్యాలెట్ అడ్రస్ని సెండ్ చేసి ఉంటారు కదా, వాళ్ళని నేను సెలెక్ట్ చేసుకొని వాళ్ళలో ఒక్కరిని లక్కీ యూజర్స్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి సెండ్ చేస్తానన్నమాట. ఇలాగే 2 వీక్స్కి ఒకసారి అలా నాకు యూజర్స్ పెరిగినట్లల్లా, అంటే సబ్స్క్రైబర్స్ పెరిగినట్లల్లా నేను పెంచుతూ పోతానన్నమాట. అలాగే ఒకవేళ నా ఛానల్ సక్సెస్ అయ్యి నాకు ఒకవేళ మానిటైజేషన్, యూట్యూబ్ మానిటైజేషన్ అయిపోయి ఒకవేళ మనీ వచ్చిందనుకోండి, అందులో కానీ నేను 25%, 50% నేను క్రిప్టో కరెన్సీని ఇవ్వడానికి ట్రై చేస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, మీరు కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ కామెంట్ చేయండి, మీ ఐడిని కామెంట్ చేయండి, లేకపోతే ట్రస్ట్ వ్యాలెట్ అడ్రస్ని కామెంట్ చేయండి. మీరు విన్ కావాలని నేను కోరుకుంటున్నా. Bye friends.